కర్మలను తొలగించడం అంటే ఆత్మానుభవం కాకముందు ఎరుక లేకుండా చేసే కర్మ బంధకారణం, జన్మ కారణం. అటువంటి అజ్ఞాన అహంకార స్థితిలో చేసే బంధించే కర్మలు జ్ఞాన సముపార్జన ద్వారా మాత్రమే బంధరహిత కర్మలుగా మార్చుకోవచ్చు. అంటే గురువు జ్ఞానభిక్ష ద్వారా కర్మను అకర్మగా మార్చే మార్గం చూపిస్తారు. జ్ఞాన అనుభవం తర్వాత కర్మ అకర్మ అయిన స్థితిలో ఇక దానికి కర్మ అనే పేరే సార్థకత కాదు. అప్పుడు ఇంకా ప్రారబ్ధం, ఆగామి, సంచిత కర్మలని అనడం కూడా సమంజసం కాదు. అంటే గురువు ఏ విధంగా కర్మలను తొలగిస్తారు అంటే సాధక అవస్థలో ఉండగా కర్మయోగ సూత్రం ద్వారా కర్మ బంధించకుండా ఉండే మార్గాన్ని చూపడం ద్వారా అవసరమైన శాస్త్ర విదిత కర్మలు, కర్తవ్యతా సంబంధ కర్మలకే పరిమితం అయ్యేలాగా సాధకుణ్ణి తీర్చిదిద్దడం ద్వారా కర్మ ఫలాసక్తి, కర్మ ఫలాసక్తి, ఫలపరిత్యాగం అనే రహస్యాన్ని తెలియజేయడం ద్వారా మరియు ఆత్మానుభవం తర్వాత కర్మ అనే ప్రసక్తే లేకుండా సర్వం ఆత్మమయంగా వర్తమానంలో సాగే జీవనయాత్రలో కర్మలే లేని స్థితిలో ఉంచడం ద్వారా. సమన్వయం ఏమంటే గురువు కర్మలను తొలగిస్తారంటే దాని అర్థం భగవానుడు దేహం ధరించి వచ్చినా ఆచరించవలసిన శాస్త్ర విదిత కర్తవ్యతా సంబంధ కర్మలను తొలగిస్తారని కాదు. జ్ఞానభిక్ష ద్వారా కర్మ రహస్యాన్ని తెలియజేసి కర్మ బంధకారకం కాకుండా సాధకుని తీర్చిదిద్దుతారని, తద్వారా జ్ఞానానుభవం అవడం ద్వారా కర్మ అకర్మగా ఆత్మగా అనుభవం చేసి కర్మ అనే ప్రసక్తే లేకుండా చేయడం ద్వారా సాధకునికి ఉపశమనం, భరోసా, ధైర్యం కొరకు సూచన చేయవలసి వస్తే గురుప్రసాదిత జ్ఞానం ద్వారా నిషిద్ధ కర్మలు తగ్గుతాయి. చేయవలసిన కర్మలలో కూడా అవసరమైనంత మేరకే కర్మలు పెట్టుకోవడం వలన వాటి తీవ్రత తగ్గుతుంది. కర్మ వాసనగా మారకుండా విషవలయంగా మారదు కాబట్టి జన్మ పరంపరలకు సంబంధించిన కర్మలు పోతాయి. ఇన్నెందుకు, జ్ఞానం అనుభవం అయితే కర్మ అనే మాటే లేదు, అంతా ఆత్మయే. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.